అవసరానికి మించి వినిమయం వల్ల గ్రామాల్లో విచ్చలవిడితనం పెరుగుతోందని పల్లెప్రపంచం ఫౌండేషన్ స్టడీ సర్కిల్ సర్వే ప్రాథమికంగా నిర్ధారించింది. పక్కవారిని చూసి అవసరం లేకున్నా గొప్పలకు పోయి అప్పులు చేసి ఆడంబరాలు చేస్తూ ఆ తరువాత వాటిని తీర్చలేక ఇబ్బందులు పడుతున్నారని, అనేక సంసారాలు గుల్లవుతున్నాయని, అప్పులు మానవ సంబంధాలను దెబ్బతీస్తున్నట్లు అభిప్రాయపడ్డారు. గ్రామీణ ప్రాంతాలలో సంస్కృతి కూడా తీవ్రంగా దెబ్బతింటోందని, మానవీయ విలువల విధ్వంసం జరుగుతోందని పలువురు చెప్పారు. చొప్పకట్లపాలెం గ్రామంలో పల్లెప్రపంచం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నాడు నేడు రేపు అనే అంశంపై మూడవ వారం స్టడీ సర్కిల్ నిర్వహించారు. కన్వీనర్ బోయినపల్లి పున్నయ్య అధ్యక్షత వహించారు. పదిహేడు మంది హాజరయ్యారు. గ్రామాల్లో డబ్బు వల్ల ఏర్పడిన మార్పుల గురించి పద్నాలుగు మంది తమ సర్వే ద్వారా సేకరించిన అభిప్రాయాలను వెల్లడించారు. సర్వేలో తేలిన అంశాలు ఇలా ఉన్నాయి. చలమల హరికిషన్ రావు మాట్లాడుతూ గతంతో పోల్చుకున్నప్పుడు పెళ్లి సందర్భంగా ఖర్చులు పెరిగాయని, శృతిమించిన ఆడంబరాలు, డీజేల సంస్కృతితో ఇబ్బందులు పడుతున్నారని, ఈఎంఐలు, ఇండ్లు తాకట్టు పెట్టి మరీ అప్పులు చేసి ఇక్కట్లు పడుతున్నారన్నారు. ఆడంబరాలకు డాపుసరికి పోయి కుటుంబాలు ఆర్థికంగా కృంగిపోతున్నాయన్నారు. రచ్చా మధుసూదన్ రావు మాట్లాడుతూ ఇంటి నిర్మాణంలో అనవసరపు హంగులతో ఖర్చులు మితిమీరాయి. ఒకరిని చూసి మరొకరు తమ తాహతుకు మించి సీలింగు, వాల్కేరు, టైల్స్ వంటి హంగులు లేకుండా ఇంటి నిర్మాణాలు జరపలేకపోవడం, అలా కట్టుకోకుంటే నివసించలేమనే భ్రమలతో అప్పులు చేసి ఆ తరువాత ఇండ్లను అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందన్నారు. పెండ్లి సందర్భంగా స్నేహితులు, బంధువుల సహకారం స్థానంలో వివిధ రూపాలలో కొత్త సరుకులు పెరిగి మానవ సంబంధాలు, సహకారం తగ్గిపోతుందని తెలిపారు. చలమల అజయ్ కుమార్ మాట్లాడుతూ పల్లెటూళ్ళలో ఫ్రిజ్లు, ఏసీలు, వాహనాలు, మొబైల్ ఫోన్ల వాడకం విపరీతంగా పెరిగిందన్నారు. ఇవి ఆదాయానికి మించి ఉండడంతో కుటుంబాలు అప్పుల పాలై ఆత్మహత్యలకు, అధిక శ్రమకు లోను కావడం, దీనివల్ల సహజ ఆనందాలను కోల్పోవడం జరుగుతోందన్నారు. ఆదాయం ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా వీటిని కొని తీరాల్సిందేనన్న పరిస్థితి పల్లెటూళ్లలో నెలకొన్నట్లుగా తెలిపారు.
మార్కపూడి బ్రహ్మం మాట్లాడుతూ గ్రామాలలో అప్పులిచ్చి కొత్త పగలు ప్రతీకారాలు తెచ్చుకోవలసిన దుస్థితి ఏర్పడింది. కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య కలహాలు పెరిగి ఆనందాన్ని కోల్పోతున్నారు. అప్పు తీసుకున్నోడు ఇచ్చినోడు ఇద్దరూ ప్రశాంతంగా ఉండడం లేదు. అప్పు తీర్చడానికి భార్యాభర్తలు ఇతర కుటుంబ సభ్యులందరూ ఎక్కువ శ్రమ చేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారన్నారు. బోయినపల్లి అంజయ్య మాట్లాడుతూ విడివిడి సంపాదనల వల్ల ఉమ్మడి కుటుంబాల విలువలు దెబ్బతింటున్నాయి. ఒకే ఇంట్లో ప్రతి సభ్యుడు ఫోన్ కలిగి ఉండి మనుషులు మనుషులతో మాట్లాడే పరిస్థితి లేదు. పండుగలు, దేవతార్చనల సందర్భంగా అసభ్యకరంగా, ఆర్భాటంగా విశృంఖల కార్యక్రమాలు, లగ్జరీ ఖర్చులు పెరిగాయి. సమిష్టి ఆలోచన క్షీణిస్తోంది. ఎవరికి వారే అన్నట్లు విచ్చలవిడి ప్రవర్తన పెరుగుతోంది. భక్తి స్థానంలో ఆచార వ్యవహారాలలో మంచి పోయి విచ్చలవిడితనం, అనేక అవలక్షణాలు పెరిగి పల్లెల్లో భారతీయ సంస్కృతికి తూట్లు పొడుస్తున్నారన్నారు. కిలారు సురేష్ మాట్లాడుతూ టీవీ కార్యక్రమాల వల్ల మెదడులు కలుషితం అవుతున్నాయి. శ్రమ మోతాదుకు మించి చేసి మరీ ఉత్పత్తి పెరుగుతోంది. వాటిని అమ్మడం కోసం వినిమయదారీ సంస్కృతిని పెంచుతున్నారు. ఆదాయం లేకున్నా కూడా అప్పులు ఇచ్చే పద్ధతి తేలిక కావడం, కొత్త రకాల అప్పులు పుట్టడం, బెట్టింగ్ యాప్లు సైతం పల్లెలకు పాకటం వల్ల ప్రమాదకర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆరోగ్యానికి సంబంధించి అవసరం లేకున్నా ఆపరేషన్లు చేసే ప్రమాదకర వైద్య విధానం ఏర్పడింది. మనుషులకే కాక వైద్యానికే జబ్బు చేసింది. అవసరం లేకున్నా మోజుతో ప్రైవేటు స్కూలుకు పంపి పిల్లల బాల్యాన్ని నరకం చేస్తున్నారు. కొండేటి అప్పారావు మాట్లాడుతూ ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు విపరీత వస్తు వాడకం పెరిగి ఆరోగ్యాలని నాశనం చేసుకోవడమే కాక ప్రకృతిని కూడా నాశనం చేస్తున్నారు. నడిచి వెళ్లాల్సిన చోటుకు కూడా బండినే వాడుతూ కాలుష్యం మోతాదుని పెంచుతున్నారు. టీవీ సీరియల్స్, ఇతర కథనాల వల్ల ప్రశాంతమైన మైండ్ను బ్లాక్ చేసి దుర్మార్గాలను పెంచుతున్నారు. చిన్న చిన్న జబ్బులకు కూడా పెద్ద వైద్యం కోసం పరుగులు పెడుతున్నారు. పెట్టడం కాదు, పెట్టిస్తున్నారు. వైద్యంపై అవగాహన కాకుండా భయం పెంచి డబ్బును గుంజుతున్నారు. మూఢనమ్మకాల పేరుతో భయం పెంచి ఆ కార్యక్రమాలకు విపరీతంగా ఖర్చు చేయించినా ఫలితం ఉండడం లేదు. ఫలితం లేకున్నా జ్ఞానం పెంచుకోకుండా మరో మూఢనమ్మకాన్ని పెంచే స్వాముల వద్దకు వెళుతున్నారు. మూఢనమ్మకాలకు పల్లెల్లో చాలామంది ఆదాయం బలైపోతోంది. ఇది చాలా దారుణంగా తయారైంది. చెప్పినా వినే పరిస్థితి లేనంతగా భయభ్రాంతులలో ప్రజలను అజ్ఞానంలోకి నెడుతున్నారు.
కొండేటి ప్రవీణ్ మాట్లాడుతూ గ్రామాలలో విద్యా వైద్యానికే సంపాదించిన సొమ్మంతా ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. తమ స్థాయికి మించి పక్కవారితో పోల్చుకొని అప్పులు చేసి మరీ వస్తువులు కొంటూ సంసారాల్ని గుల్ల చేసుకుంటున్నారు. రచ్చా శివ మాట్లాడుతూ ఒరిస్సా నుండి వచ్చిన వాళ్ళు తక్కువ జీతంతో బానిసలకు బానిసలుగా బతుకుతుంటే ఇక్కడి పేదలు సైతం అప్పులు చేసి అనవసర వస్తువులు కొంటూ ఆగమైపోతున్నారన్నారు. బోయినపల్లి దివ్య మాట్లాడుతూ పాత తరం ఇప్పటి వస్తువులేవీ లేకుండానే హాయిగా బ్రతికారని, నేటి తరం కొత్త పోకడలతో వంద ఏండ్ల జీవితాలను యాభై ఏండ్లకు దిగజార్చుకుంటున్నారన్నారు. ఆ జీవితం కూడా నానా రోగాలతో నెట్టుకు రావడం జరుగుతోంది. పక్క వాళ్ళతో పోల్చుకొని లగ్జరీ లైఫ్కు అలవాటు పడి నష్టపోతున్నారన్నారు. లగ్జరీ కోసం న్యాయమైన సంపాదన కంటే అక్రమ ఈజీ సంపాదన ఎలా అన్న ఆలోచనల వల్ల పల్లెల్లో గతంలో ఉండే ప్రశాంత వాతావరణంలో అశాంతి వచ్చి చేరిందన్నారు. విపరీత వస్తు వాడకం వల్ల ప్రకృతి పర్యావరణం నాశనం అవుతోందన్నారు. బోయినపల్లి వాణి మాట్లాడుతూ ఉపలమ్మలు మూఢనమ్మకాల పేరుతో జరిగే ఖర్చు పెరుగుతోందన్నారు. ప్రయోజనం శూన్యమని తెలిసిన భయం, అజ్ఞానం కారణంగా వీటి ఖర్చు పెరుగుతోందన్నారు. ఉప్పలమ్మ గుడి లేని ఇండ్లను వేళ్ల మీద లెక్కించవచ్చన్నారు. చదువుకున్న వారు కూడా ఉప్పలమ్మ పేరుతో అధిక ఖర్చులు చేస్తుంటే అది చూసి సామాన్యులు సైతం చేతులు కాల్చుకుంటున్నారన్నారు. బోయినపల్లి సర్వయ్య మాట్లాడుతూ గతంలో పల్లెల్లో తక్కువ ఆదాయం, ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉన్నా అందరూ హాయిగా ఉన్నారని, ఇప్పుడు ప్రతి కుటుంబంలో అవసరానికి మించి ఖర్చులు పెరిగిపోయి ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగా పరిస్థితి మారిందన్నారు. బోయినపల్లి పున్నయ్య మాట్లాడుతూ తల్లిదండ్రులు ఇద్దరూ వ్యాపారం లేదా ఉద్యోగం చేస్తూ పిల్లలను మొబైల్కు అలవాటు చేస్తూ వారి జీవితాలను బలి చేస్తున్నారన్నారు. పిల్లలకు మంచి అలవాట్లు నేర్పాల్సిన సమయం కూడా తల్లిదండ్రులకు లేకుండా పోవడానికి అధిక ఆదాయం కోసం అధిక శ్రమ చేయటమే కారణమన్నారు. పల్లెప్రపంచం ఫౌండేషన్ అధ్యక్షులు పల్లా కొండలరావు మాట్లాడుతూ వచ్చే వారం కూడా ఇదే అంశంపై సర్వే చేసి సభ్యులందరూ గ్రామీణ ప్రాంతాలలో విపరీత వినిమయం వల్ల జరుగుతున్న పరిణామాలను గుర్తించి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో పల్లెప్రపంచం ఫౌండేషన్ అధ్యక్షులు పల్లా కొండలరావు, కార్యదర్శి బోయినపల్లి అంజయ్య, కోశాధికారి కొండేటి అప్పారావు, సభ్యులు రచ్చా మధు, మార్కపూడి బ్రహ్మం, కొండేటి ప్రవీణ్, చలమల హరికృష్ణరావు, కిలారు సురేష్, చలమల అజయ్ కుమార్, రచ్చా శివ, నిమ్మతోట మోహన్ రావు, బోయినపల్లి సర్వయ్య, బోయినపల్లి వాణి, బోయినపల్లి దివ్య, బోయినపల్లి సహస్ర, బోయినపల్లి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో చూస్తున్న వీక్షకులు కూడా గ్రామాలలో అప్పులు చేసి మరీ లగ్జరీ జీవితం గడుపుతూ తాము ఇబ్బంది పడుతూ సంస్కృతిని, ప్రకృతిని నాశనం చేస్తున్న అంశాలను గురించి మీకు తెలిసిన, గుర్తించిన వాటి గురించి కామెంట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.